హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Lakshmi Manasa vlogs YouTube channel. Today's recipie వచ్చేసి మా అమ్మమ్మ జున్ను అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. మా పెద్ద చెల్లికి అయితే ఇంకా ఇష్టం అనమాట జున్ను అయితే. సో ఇప్పుడైతే జున్ను అయితే ఎలా ప్రిపేర్ చేస్తుంది ఏంటనేది ప్రాసెస్ చూసేద్దాం. ఇవైతే తెల్లపాలు అనమాట. దీని క్లారిటీ అట్లా ఒక నిమిషం. ఇవైతే తెల్లపాలు అనమాట. సో అర లీటర్ జున్ను పాలకి లీటర్న్నర తెల్లపాలు వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు అయితే లీటర్న్నర తెల్లపాలు, ఇందులోకి సరిపడా బెల్లం అనమాట. సో తీపిని బట్టి వేసుకోవాలి. ఇప్పుడైతే అర కేజీ బెల్లం అయితే వేస్తుంది అమ్మమ్మ. ఇప్పుడు బెల్లం మొత్తం పాల్లో కరిగిపోవాలన్నమాట. ఇప్పుడు ఇవైతే జున్ను పాలు అనమాట.
కడగల అర లీటర్.
ఇవైతే అర లీటర్ పాలు జున్ను పాలు, దానికి లీటర్న్నర తెల్లపాలు వేయాలన్నమాట. సో చిక్కగా ఉంటే లే లీటర్న్నర సరిపోతాయి, లేదంటే రెండు లీటర్లు వేసుకోవాలి.
తీసేసింది.
మిరియాలు అండ్ యాలకుల పొడి. జున్ను వండాము అంటే ఇవైతే మస్ట్ అండ్ should అనమాట. వీటి స్మెల్ లేకపోతే జున్ను టేస్టే లేదు. సో ఇప్పుడైతే మిరియాలు అండ్ యాలకులు. సో ఇప్పుడు దీన్ని వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసుకుందాం.
ఏ ఇడ్లీ పెట్ట
ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుని జున్ను అయితే పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, దీన్ని ఇందులో పెడుతుంది.
పేటిఎం.
జున్ను టేస్ట్ మట్టుకి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు దీనిపైన ప్లేట్ పెట్టుకుని
ప్లేటు.
గ్యాస్ మీద పెట్టుకోవాలన్నమాట. Twenty to twenty five minutes పడుతుంది కుక్ అవ్వడానికి. సో ఆ తర్వాత చూద్దాం ఎలా రెడీ అయింది అనేది.
చూసారు కదండి, జున్ను అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. సో మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టం అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరిన్ని వీడియోస్ కోసం పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. Thank you for watching.